ఇదో వార్త రాసుకొచ్చింది. ఏంటంటే ఈ తెలుగు స్క్రైబ్ అనేది ktr పెట్టించిన ఛానల్, ktr పెట్టించిన ఛానల్. ఇది ట్విట్టర్ కూడా వాళ్ళదే. సరే, బీఆర్ఎస్కు ఉన్నట్టే కాంగ్రెస్ కూడా ఉన్నాయి కొన్ని ఛానళ్ళు, కాంగ్రెస్ కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, బీజేపీ కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, ఎవరి గొంతును వాళ్ళు చెప్పుకోవచ్చు, ఎవరి మాటలు వాళ్ళు చెప్పుకోవచ్చు. అది పక్కన పెడితే తీవ్ర మనోవేదనలో జంపింగ్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ సభ సక్సెస్తో కాంగ్రెస్ భూస్థాపితం అంటున్న ఎమ్మెల్యేలు. చూడు వీళ్ళ రాతలు చూడు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ భూస్థాపితం అయిపోతుంది అటుగా. రాతలు రాసేటప్పుడు అన్నా కొంత సిగ్గు శరం మనకు ఉండాలి, చెప్పేటప్పుడు అన్నా. తీవ్ర వేదనలో ఉన్నారట జంపింగ్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ సభ సక్సెస్తో కాంగ్రెస్ భూస్థాపితం. ఎట్లెట్లా భూస్థాపితం అవుతుంది? జర కొంచెం ఆ స్ట్రాటజీ ఏందో ఆ లెక్కలు ఏందో మాకు చెప్పుర్రి. అధికారంలో ఉన్న పార్టీ భూస్థాపితం అవుతారా? విధవల్లారా రాసుకొచ్చినోడు ఎవడో. revanth reddy ని నట్టేట మునిగామని, revanth reddy ని నమ్మి నట్టేట మునిగామని ఆవేదన. ఇప్పటికే కాంగ్రెస్ మీద అవాకులు చెవాకులు పేల్చిన దానం నాగేందర్ బీఆర్ఎస్ సభ సక్సెస్ అవుతుందని ముందే సంచలన వ్యాఖ్యలు. ఇప్పటికిప్పుడు ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ ఓటమి ఖాయం. బీఆర్ఎస్ సభపై చప్పుడు చేయని జంపింగ్ ఎమ్మెల్యేలు. వాళ్ళు గోడ మీద పిల్లుల్లాగా ఉన్నారు. దీంట్లో ఎవడన్నా అక్కడికచ్చేటోడు ఉన్నాడా? అంతా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు. వీళ్ళని ఒడగొట్టవలసిందే, ఈ 10 మందిని ఒడగొట్టవలసిందే. కడియం శ్రీహరిని కావచ్చు, ఈయన ఎవరు పోచారం శ్రీనివాస్ రెడ్డిని కావచ్చు, దానం నాగేందర్ని కావచ్చు, గూడెం మైపాల్ని కావచ్చు, లేకపోతే యాదయ్యను కావచ్చు, లేకపోతే అరికపూడి గాంధీని కావచ్చు, వీళ్ళందరినీ ఒడగొట్టవలసిందే, 100% ఒడగొట్టవలసిందే. వీళ్ళ ఆవేదనను ఇప్పుడు బీఆర్ఎస్ ఆవేదన లాగా రాసుకొచ్చుకున్నది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ మా పార్టీ కొత్త మంచిగా ఉందని వాళ్ళు చూస్తున్నారు. ఇట్లున్నది వీళ్ళ గేమ్. నిన్న ఒక ఛానల్కు ktr గారు అంతకుముందు ఇంటర్వ్యూ ఇచ్చిండు సభ కంటే ముందు. ఏమన్నా అంటే జంపింగ్ ఎమ్మెల్యేలు మళ్ళీ వస్తే తీసుకుంటారా అంటే ఆయన రెండు రకాల మాటలు మాట్లాడుతున్నారు. అలా వ్యక్తిగతంగా అయితే నాకు ఇష్టం లేదు, నేను తీసుకోను, కానీ పార్టీ పరంగా ఆలోచిస్తే నేను చెప్పలేను అన్న. చూడు ఎంత రెండు నాలుకల ధోరణి, ద్వంద్వ వైఖరి. పార్టీకి ఎడ్డు నువ్వే, పార్టీని నడిపించేది నువ్వే, మీ తండ్రి గారు కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉన్నారు. నీ వ్యక్తిగత అభిప్రాయం మేరకేమో నీకు వ్యక్తిగత అభిప్రాయం ఉంటుందా? కాంగ్రెస్ నువ్వు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మళ్ళీ నీకు వ్యక్తిగత అభిప్రాయం ఏంది? నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ లెక్కనే మాట్లాడాలి కదా. వర్కింగ్ ప్రెసిడెంట్ జడ్జిమెంట్ ఏందో చెప్పాలి నువ్వు. ఈ దొంగలు నేను తీసుకోను కాక తీసుకోను అనాలి నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే. కానీ వ్యక్తిగతంగా నేను తీసుకోనండి, పార్టీ లైన్లో చూస్తే మాత్రం చెప్పలేనండి. ఇదేం దొంగ మాటలు ktr గారు, ఇదేం లంగ మాటలు ktr గారు? అంటే ఈ దొంగలను మళ్ళా చేర్చుకుందామనే కదా నువ్వు.
అందుకే మిమ్మల్ని నమ్మబుద్ధి కాదు. గోడ దునికిపోయి వచ్చిన రాజయ్యని సిగ్గు లేకుండా తీసుకున్నారు. వీళ్ళని తీసుకోరని ఆ నమ్మకం ఏంది? వీళ్ళని కూడా తీసుకుంటారు మీరు మళ్ళీ అవసరమైతే. కాకపోతే ఇప్పుడు ఈ 10 మందితోటే బీఆర్ఎస్ డ్రామా ఆడబోతున్నది. ఒకవేళ ఈ దొంగలను కనుక మభ్యపెట్టి మళ్ళా పార్టీలోకి తీసుకుంటే 39 మంది అవుతారు. 39 మంది అయితే ఇంకెంత కావాలి? ఇంకొక 21 మంది కావాలి. ఆ 21 మందిని గుంజి ప్రభుత్వాన్ని కూల్చడంలో ktr గారు ఏమాత్రం వెనక్కిపోకుండా ఆలోచన అయితే చేస్తున్నారు. అందుకే పదే పదే ఏమంటాను, కాంగ్రెస్ బూత్ స్థాపితం అంటాను, ఇప్పటికిప్పుడే ఎన్నికలు జరిగితే జీరో అంటాను. ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఎట్లా జరుగుతాయా అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఇప్పటికిప్పుడే ఎన్నికలు ఎట్లా పెడతారు? మీ ఇష్టమా? మీరు అంటే ప్రత్యేకమైన ఏమైనా రాజ్యాంగం రాసుకున్నారా మీరు? అందుకే ఇలా చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూలిపోతుందో అని చెప్పినా కడియం శ్రీహరి కాంగ్రెస్లో పోయింది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా సిగ్గు లేకుండా తీసుకున్నారో వాళ్ళకే తెలవాలి. లంక బిందెలు ఎవరు లంక బిందెల కోసం ఎవరు వెతుకుతారండి? లంక బిందెల కోసం దొంగలు లంగలు వెతుకుతారని అన్నది కడియం శ్రీహరి గారే. కానీ ఆయననే రెడ్ కార్పెట్ బరిచి మరీ ఈ కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత దొంగలు మీరు అర్థం చేసుకోరు. మళ్ళా వీళ్ళు పోతే పెయిన్లు, వీళ్ళు వేదన పడితే పడ్డారు. వీళ్ళ వేదన మీకేం అవసరమే? బీఆర్ఎస్ వాళ్ళు నాశనమైనలు, మంచిగా నాశనమైన ఇంకా సప్పట్లు కొట్టాలి మీరు. వాళ్ళు ఆవేదనలో ఉన్నారు అంటే వాళ్ళు మళ్ళొస్తే బాగుండు మా దగ్గరికి అనే ఆలోచనే కదా మీది. మా పార్టీలోకి మళ్ళొస్తే బాగుండు అనే ఆలోచనతోటే ఉన్నారు మీరు. తెలంగాణ యువకులారా, తెలంగాణ ప్రజలారా, మీరు బాగా ఆలోచించండి. ఈ దొంగలు కొత్త సీసాలో పాత సారను పోస్తారు, మళ్ళీ ఈ లీడర్లనే గొప్పోళ్ళని నమ్మిస్తారు. ఇప్పుడు ఇన్ని 17 నెలలుగా ఈ 10 మందిని బీఆర్ఎస్ వాళ్ళు ఏ రకంగా తిడతారో మీరు తెలుసు కదా. మరి ఇదే 10 మంది మళ్ళీ బీఆర్ఎస్లోకి పోతే వీళ్ళు ఉత్తములు అవుతారా? ఇదే 10 మందిని మళ్ళీ బీఆర్ఎస్లోకి తీసుకుంటే మళ్ళీ ఇదే చెంచాగాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు మళ్ళీ వీళ్ళని పొగడరా? ఖచ్చితంగా పొగుడతారు. మీరు చెంచాగాళ్ళు అయి ఉండి, మీరు లుచ్చగాళ్ళు అయి ఉండి అల్లకపోతేనేమో ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్లోకి దిగితే కాంగ్రెస్ వాళ్ళు పొగుడతాను, వీళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు తిడతాను. ఇప్పుడు ఇదే దొంగలు మళ్ళీ బీఆర్ఎస్కి వస్తే బీఆర్ఎస్ వాళ్ళు పొగుడతారు, కాంగ్రెస్ వాళ్ళు తిడతారు. ఇది వీళ్ళది. కాబట్టి వీళ్ళాడే రాజకీయ క్రీడలో న్యూట్రల్గా ఉండే సామాన్య ప్రజలు మనం బలి కావద్దు, మనం భావోద్వేగాలను పెంచుకొని మన బట్టలు చింపుకోవద్దు. ఈ దొంగల కానీ సపోర్ట్ చేసేది వీళ్ళ. ఈ దొంగల తరపున వార్తను ఎందుకు రాసుకొచ్చిండే ktr? ఏ దురుద్దేశంతో రాపిచ్చింది ఈ వార్త? ఒక ఛానల్లో కూర్చోనేమో వ్యక్తిగత అభిప్రాయం అయితే నేను వాళ్ళని రానియను, వాళ్ళు వచ్చినా తీసుకొని అంటాడు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ లైన్లో మేము అందరం కూర్చొని మాట్లాడము. మీరు అందరూ కూర్చొని మాట్లాడుకుంటే అందరు నిర్ణయాలు తీసుకునేటోళ్ళే మీరు. మేము చెప్తున్నాం U News వేదికగా మా ఛానల్ని రోజుకి ఒక 10,000 మంది 15,000 మంది మా లైవ్ చూస్తారు. వాళ్ళందరి అభిప్రాయం ఒక్కరిని కూడా తీసుకోవద్దు నీ పార్టీలోకి. నీకు దమ్ముంటే చెప్పు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక్కరిని కూడా తీసుకోనని చెప్పు దమ్ముంటే.
అన్ని దొంగ మాటలు, లంగ మాటలు, లంగరాతలు రాసుకొచ్చుకుంటా మళ్ళీ దొంగలను మంచోళ్ళని చేద్దామని, మంచోళ్ళని దొంగలను చేద్దామని ఓ టీముని పెట్టి నడిపిస్తాను. ఆ ktr నువ్వు ఓ టీముని పెట్టి బుద్ధి అనిపిస్తలేదు. పోయిన వాళ్ళను, గోడ దునికిన వాళ్ళను మళ్ళా నీ పార్టీలోకి ఆకర్షించడానికి, నీ పార్టీలోకి రప్పించడానికి వార్తలు కాదు ఇవి. ఈ వార్తలను విప్పి చెప్పొద్దా మేము? సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు, మళ్ళీ సిగ్గు లేకుండా నువ్వు మళ్ళీ ఎట్లా తీసుకుంటావా? ఉంచింది నాకు తరేవడన్నా లీడర్ అనేటోడు. నీకు దమ్ముంటే ఆ 10 మంది ఎట్లా పోయినలో ఆ 10 మందిని సస్పెండ్ చేపి ఉప ఎన్నికలు రప్పించు. సుప్రీంకోర్టుకు 10 సార్లు పో, 10 సార్లు పోయి వాళ్ళని ఊడబీకిచ్చు. ఊడబీకిచ్చినాక ఉప ఎన్నికలు వస్తాయి, గప్పుడు మళ్ళీ పెట్టి ఎలక్షన్లకు పోదాం, ఎవరేందో ప్రజల ముందు తీర్పు అడుగుదాం, వాళ్ళు ఏ తీర్పు ఇస్తే ఆ తీర్పుకి మనం లోబడి ఉందాం. అంతేగాని గోడ దునికిన దొంగలలాట మనోవేదనలు పడతానలాట, వాళ్ళు మనోవేదనలు పెడితే నీకు కన్నీరు వస్తుందా, నీకు బాధ అవుతుందా వాళ్ళకి మనోవేదన పెడితే?